లక్కడంగు పసుపు వీడియో ఒకటి పోస్ట్ చేయడం జరిగిందండి. దానికి కంటిన్యూషను ఈ వీడియోలో మిగతా కార్యక్రమాన్ని అంతా కూడా మీకు చూపిస్తాను. నమస్తే, నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise.
Introduce చేసుకోండి.
నా పేరు శేషగిరి అండి. గౌరవనీయులైన పెద్దలు మరియు సోదర సోదరీమణులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సందర్భంగా, మానవుని మనుగడకు ఆధారం చెట్లు, నాటండి వేల వేలుగా నేల ఈనినట్లు అంటాడు ఒకడు. ఆ రకంగా మీరు ఆదిమయుగంలో మనకు ఒకటి ఉండేది. ఆదిమయుగం ప్రారంభంలో మాతృస్వామ్య వ్యవస్థే ఎక్కువ ఉత్పత్తి సంబంధాల్లో ఉండేది. అలా ఈ మిద్దె తోటలు స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడంతా మాతృస్వామ్య వ్యవస్థే కానొస్తాం. అందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందించేంత వయసు కాదులే కానీ, పెద్దవాడిని కాదులే కానీ అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఆదిమయుగంలో ఉన్నటువంటి మాతృస్వామ్య వ్యవస్థను మిద్దె తోటల ద్వారా మళ్ళీ మీరు ప్రతిబింబింపజేస్తున్నారు మహిళలు, అందుకు అభినందనలు. అదేవిధంగా నేను కూడా ఒక అర్హతతో ఇక్కడికి వచ్చాను సిటీజీ మెంబర్గా. అదేవిధంగా దీనికంటే ముందో వెనకో కానీ నాకు తెలియదు కానీ తెలుగింటి తోట అనేటువంటి దానికి నేను అడ్మిన్గా ఉన్నాను ఖమ్మంలో. సార్ కూడా వచ్చారు, ఒకటి రెండు సార్ సదస్సులు పెట్టాము, ముందే పెట్టాము అనుకుంటా.
ముందు అనుకుంటాను మీరు మీరు
రామకృష్ణ విద్యాలయం కేంద్రంగా నేను ఒక మంచి ఒకటి ఆరు సార్లు మేము ప్రోగ్రామ్స్ పెట్టాము.
మంత్స్ తేడా what ever.
మరి ఆ విధంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి సిటీజీ వాళ్లకు అంటే మనందరికీ అవార్డ్స్ పొందినటువంటి బృందానికి మా తెలుగుంటి తోట తరపున లేకపోతే సిటీజీ మెంబర్గా శుభాకాంక్షలు తెలియజేస్తున్న మూడు రకాలండి అవార్డ్స్, మూడు రకాల అవార్డ్స్. అంతకుముందు సాయిలీల గారు హైదరాబాద్ లో ఇంకొక మేడం గారు వాళ్ళు తీసుకుంటుంటే మనం అనుకునేవాళ్ళం, అమ్మో అంత పెద్ద అవార్డు అని చెప్పి. కానీ అలాంటి అవార్డులు కూడా ఖమ్మానికి దక్కించినందుకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తెలుగింటి తోట నిర్వహించే క్రమంలో ఒక రెండు విషయాలు మాత్రం అనుకునేవాళ్ళం. మనం మిద్దె తోట పెంచుతా ఉన్నాం, మన ఇంటికి చల్లని నీడనిస్తుంది, తర్వాత మనం షేర్ చేసుకోవడానికి పనికి వస్తుంది, అదేవిధంగా మనకు ఉపయోగపడుతున్నాయి అని అనుకునేవాళ్ళు. కానీ దీన్ని విస్తృత చేయాలని చెప్పి రెండో ఏజెండా కూడా పెట్టుకున్నాం, కానీ మేము సాధించలేకపోయినాం దాన్ని. ఒకటి రఘోత్తమ రెడ్డి గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళని పిలిచి ఒక పెద్ద సదస్సు ఏం చేయాలనుకున్నాం. ఇంకోటి మేళా ఒకటి చేయాలనుకున్నాం. గోపాలకృష్ణ గారితో కూడా మాట్లాడాను. మీకు ఈ మొత్తం సందర్భాన్ని పురస్కరించుకుని మొక్కల మేళా ఒకటి, ఇక్కడ ఉన్నటువంటి అవి ఉంటాయి కదా మొక్కల మేము అంటాం సార్ వాటిని, నర్సరీలన్నింటినీ కూడా వాళ్ళ మాట్లాడడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ పెద్ద ఇంట్రెస్ట్ చూపించలేదు. మీరు మీరు చేస్తారన్న ఆత్మవిశ్వాసం అయితే నాకు కలిగింది. మాకు చిన్న గ్రూప్ ఉండే, ఇప్పుడు విస్తృతమైన గ్రూప్ కాబట్టి ఆ సూచన నేను చేయదలుచుకున్నాను. సరే, పాట ఇక్కడికి వచ్చినాక ప్రపోజల్ వచ్చిన సార్ విన్నారు కాబట్టి నేను రాసిన గీతం మొక్కల పర్యావరణ ప్రేమికుడిగా అవి మొక్కలు కాదమ్మా, పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా.
శేషగిరిరావు గారు పాట మొదలు పెట్టగానే సందర్భానికి తగినట్టుగా ఉరుములు మెరుపులతోటి వాన కూడా వచ్చిందండి.
యుగమున అలసటగున్న మనిషిని హక్కున చేర్చుకున్నది. బానిస యుగమున శత్రువు పైన విసిరినట్టి విల్లంబులైనవి. ఆదిమ యుగమున అలసటగున్న మనిషిని హక్కున చేర్చుకున్నవి. బానిస యుగమున శత్రువు పైన విసిరినట్టి విల్లంబులైనవి. భూస్వామ్య యుగమున రైతు బిడ్డను సాదుకున్న సాధనములైనవి. భూస్వామ్య యుగమున రైతు బిడ్డను సాదుకున్న సాధనములైనవి. కార్మిక యుగముకు దోపిడి పైన ఎత్తినట్టి జెండ కర్రలైనవి. అవి మొక్కలు కాదమ్మా, ఉడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. బానిస యుగమున అయ్యో అందమును ఆరోగ్యమునిచ్చే ఆయుర్వేదపు మందులైనవి. చందనమిచ్చి మనిషి జాతిని సుగంధము చేసే గంధములైనవి. పచ్చని ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి పంటల చందములైనవి. పచ్చని ఆకృతి ప్రకృతికిచ్చి పసిడి పంటల చందములైనవి. పశుపక్షాదుల నెలవులై భూమి తల్లిపై కొలువు తీరినై మొక్కలు కాదమ్మా, పుడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా. ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. ఆకలి ఉన్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పళ్ళ రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. ఆకలి ఉన్న ప్రాణికోటికి అన్నం పెట్టిన కల్పతరువులు, తనలో పుట్టిన పళ్ళ రసముతో దప్పిక తీర్చిన దానమూర్తులు. నీడనిచ్చును గూడునిచ్చును, నీడనిచ్చును గూడునిచ్చును, ఆయువిచ్చు ప్రాణ వాయువిచ్చును, ఆయువిచ్చు ప్రాణ వాయువిచ్చును, నవరసమగు మన సంగీతమునకు
నవరసమగు మన సంగీతమునకు వరుస గూర్చు వాయిద్యములైన ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. భావితరాలకు మొక్కలు పెంచే బాధ్యత మనమే నేర్పించాలి. చెట్టుకు మనకు ఉన్న చక్కటి బంధము ఎట్లో వివరించాలి. మొక్కకు మనకు ఉన్న చక్కటి బంధము ఎట్లో వివరించాలి. చెట్టు లేక పుట్ట గతులు లేవనే, ఈ చెట్టు లేక పుట్ట గతులు లేవనే సంగతి వారికి తెలియనివ్వాలి. మనిషికి ఒక్క మొక్క నాటమని, మనిషికి ఒక్క మొక్క నాటమని మానవాళికి తెలియజెప్పాలి. అవి మొక్కలు కాదమ్మా, ఆ ఉడమి తల్లి దేహానికి మొలచిన రెక్కలే ఓయమ్మా, ఆ నింగి నుండి నీటి చుక్కను పిలిచే చేతులే ఓయమ్మా, గొప్ప శక్తులే మాయమ్మా. Thank you.
Madhavi Kutumbaka.
మంచి ఆర్గానిక్ మామిడి తోట ఉందండి మేడం గారు.
అందరికీ నమస్కారం అండి. వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ thank you for this honour Sarojini అండి. అంటే మిద్దె తోట చేసేసాను ఇదివరకు. ఖమ్మం డిస్ట్రిక్ట్ లో ఎవరు ఫస్ట్ ఈనాడు పేపర్ రావాలంటే ఫస్ట్ నా దగ్గరికే వచ్చేవారు. నాకు బాగా బాధేసేది, ఎప్పుడు నా పేరు ఏంటి సార్ అనుకున్నాను. సో ఇప్పుడు నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు నా పేరు లేకుండా చాలా మంది పేర్లు కనపడుతున్నాయి, నా పేరే రావట్లేదు అసలు. అంటే యాక్చువల్గా నేను మిద్దె తోట నుంచి ఫార్మర్ గా టర్న్ అయిపోయాను అనమాట. చిన్న తోట నుంచి పెద్ద దాంట్లోకి వెళ్ళిపోయాను. నా సామ్రాజ్యం చాలా పెద్దది. రైతులు అందరూ నాకు మిత్రులు. రైతులతో ఎక్కువ ఇంటరాక్షన్ అవుతూ వాళ్ళతో చేస్తూ ఈ గ్రూప్ లో సరోజిని ఆంటీ వల్ల ఇక్కడ వచ్చి ఇక్కడ చాలా వరకు చేసుకుంటూ ఉన్నాను. అంటే అదేవిధంగా రామోజీ సార్ కూడా వాళ్ళ అందరూ అందరి సలహాలు తీసుకుంటానండి. The best చూసుకుంటాను, చేసుకుంటాను. మీరు కూడా అంతే, అన్ని మన చేతిలోనే ఉన్నాయండి. మీరు ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నాకు తెలిసిన నాలుగు టిప్స్ ఏంటంటే, ఎండలకి ఆకులు కాడ కాయలు కూడా, అంటే జామకాయలు కానీ మామిడికాయలు కానీ ఇట్లా చాలా పాడైపోతున్నాయి. వడగొడితే దెబ్బ కొడితే ఎలా అవుతున్నాయి అలా అవుతున్నాయి. మీరు మల్చింగ్ వేసుకోవాలంటే డబ్బులు అవుతాయని అక్కర్లేదు. శనక్కాయలు వేసుకున్నారనుకోండి, అంటే ఇప్పుడు అలా తెచ్చుకునే వాళ్ళు కూడా ఎవరు లేరు. మీరు కాయలు దొరుకుతుందండి. ఇప్పుడు పరుపులు కుట్టే దగ్గర పాతది కాయలు దొరుకుతుంది, వాళ్ళు పడేస్తారు అదంతా కూడా, అది తెచ్చుకొని పెట్టుకోవచ్చు. కొంచెం కష్టపడితే చాలండి. తర్వాత మీరు పాత బట్టలు అయిపోతాయి కదా, పిల్లలు పొట్టి బట్టలు అయిపోతాయి, అవన్నీ అయిపోతాయి. దాన్ని చిన్నగా మొక్క చుట్టుతో కుండి చుట్టుతో పెట్టుకోండి, చాలా బాగుంటది. తర్వాత ఇంకా మీకు వేస్టేజ్ లో దొరికే ఏముంటాయని మనం ఆలోచిస్తే చాలా దొరుకుతాయండి. మొక్కలు మీరు గడ్డి పీకేస్తారు కదా, గడ్డిని మళ్ళీ దాని మీద పెట్టేయండి, మనకి వచ్చేస్తుంది కదా, వీడు వస్తుంది కదా, దాన్ని పీకేస్తారు, మళ్ళీ అదే వీడు మొక్క చుట్టూ పెట్టేయండి. ఇంకా వేరే ఆలోచిస్తా ఉంటే వస్తా ఉంటే సో నేనైతే ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నానండి. పుష్టి ఆర్గానిక్స్ నాది. మామిడి జామ అన్ని పండిస్తున్నాను. రేపటి నుంచి హార్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. నాకు మల్లారెడ్డి యూనివర్సిటీ నుంచి, అగ్రికల్చర్ యూనివర్సిటీస్ నుంచి, both Andhra and Telangana universities నుంచి అందరు ప్రొఫెసర్స్ కూడా మనకు ఆర్డర్ చేసుకుంటున్నారు. మీకు కూడా అంటే చెప్పచ్చో లేదో నాకు తెలియదు, చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. మీకు కూడా ఎవరికైనా కావాలంటే తోటకు వచ్చి నచ్చినవి కోసుకోవచ్చు, డబ్బులకేనండి, ఊరికే కాదు. అయితే యాక్చువల్గా సిటీజీ గ్రూప్ మెంబర్స్ అందరినీ కూడా నేను మన గ్రూప్ కి ఒక చిన్న ప్రోగ్రామ్ చేసి ఆహ్వానిద్దాం అనుకుంటున్నాను. మీలో అంటే విత్ ఇన్ నాకు లిమిటేషన్ ఏం లేదండి. అక్కడ మీరు ఎక్స్పెక్టేషన్స్ అది పెడతాను ఇది పెడతాను అనుకోకండి, ఎందుకంటే అది మామిడి తోట కాబట్టి విత్ ఇన్ నేను the best అయితే చేస్తాను, అంతవరకు అయితే చెప్పగలను. సరోజిని ఆంటీ వీళ్ళు అడ్మిన్స్ ఒక డేట్ ఫిక్స్ చేసుకొని ప్రోగ్రామ్ చేసినట్లయితే కంపల్సరీగా రావచ్చు. తర్వాత మీరు జీడి జీడిపప్పు వచ్చేటటువంటి క్యాష్యూ నట్ ఫ్రూట్ కి చాలా వాల్యూస్ ఉన్నాయండి. వాళ్ళు నేను కోసి పెట్టాను మీకు. ఆ క్యాష్యూ నట్ క్యాష్యూ నట్ తీసేసి పైన ఫ్రూట్ చాలా అసలు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయంటే యూట్యూబ్ ఒకసారి మీరు కనుక ఛానల్ యూజ్ చేసి చూసినట్లయితే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. యాక్చువల్లీ వాళ్ళు నేను తీసుకొద్దాం అనుకున్నాను కానీ అసలు మోస్ట్ ప్రాబ్లీ రావద్దని ఆంటీ ఊరుకోరు, రావాల్సిందే ఈ పరిస్థితుల్లో అన్నారు. అంటే క్యాష్యూ నట్స్ అవి కూడా తీసుకొచ్చి మీకు చూపిద్దాము అనేది నాకు చాలా కోరికగా ఉండింది.
అమ్మ దాయి మళ్ళీ next seeding seed distribution time రోజైనా చెప్పాలి వాళ్ళది ఇది.
yeah definite యా డెఫినెట్ గా మీరు అందరూ ఖచ్చితంగా మీరు ఒక డేట్ ఫిక్స్ చేయండి అంటే సిటీజీ గ్రూప్ వాళ్ళని నా పుష్టి ఆర్గానిక్స్ కి ఆహ్వానిస్తున్నాను. ఎంతమంది వస్తారు అంటే ఎన్రోల్ చేసుకోకుండా పది మంది ఎక్కువ వచ్చినా కూడా I can manage. Because me date fix చేసుకోండి. కొంచెం చల్లకోటలు అయితే బాగుంటుంది. సెవెన్ కల్లా వస్తే నైన్ టెన్ కల్లా ఇంటికి వచ్చేయచ్చు. ఫార్మర్స్ ని సపోర్ట్ చేయండి. మీ చుట్టుపక్కల ఫార్మర్స్ చాలా మంది పండిస్తున్నారండి, ఆర్గానిక్ పండిస్తున్నారు. సో వాళ్ళని కొనండి, రూపాయి ఎక్కువ ఏంటి అనకండి. జబ్బుకు పోతే లక్ష రూపాయలు పెట్టాలి, అదొకటి గుర్తు పెట్టుకోండి. ఇంకో చిన్న ఏంటంటే సిటీజీ గ్రూప్ లో వాళ్ళు కూడా పంటలు బాగా పండిస్తున్నారు. ఒక ఐదు కేజీలు వంకాయలు, నాలుగు కిలోలు బెండకాయలు అయితే నాకు కాల్ చేయండి, మీకు సేల్ చేసి పెడతాను. మీకు అలా కూడా ఎకనామికల్ గా కూడా సపోర్ట్ చేస్తాను. మీరు అనుకోవద్దండి ఈ చిన్న దానికి డబ్బులు ఏంటి అనుకోవద్దు. It gives kick అంతే. నాకు గవర్నమెంట్ స్కూల్ టీచర్ నాకు శాలరీ వచ్చినా కూడా ఒక కిలో జామకాయలు అమ్ముకుని యాభై రూపాయలు వస్తే చూసిందండి నాకు మస్తు కిక్ వస్తుంది అసలు. So please support farmers. మీ చుట్టుపక్కల ఉన్న ఫార్మర్స్ చేయండి, వాళ్ళకి హెల్ప్ చేయండి. మా దగ్గర కూడా నేను ట్యూషన్ మన కాలేజ్ పిల్లలు వీళ్ళందరినీ కూడా మోటివేట్ చేస్తున్నానండి. మీరు కూడా ఫార్మర్కి హెల్ప్ చేయాలి అనుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తున్నాను, మామిడి పళ్ళుకి నేను కవర్లు కట్టాలి, కవర్ రెండు రూపాయలు. ఇప్పుడు మాకు Haritha, she my best friend, she also teacher. ఇప్పుడు నేను హరితని ఇలా నలుగురు ఫ్రెండ్స్ పిలుచుకుంటాను, వాళ్ళు వచ్చేస్తారు, సరదాగా తలా యాభై అరవై కట్టేసుకుంటాం. అంటే అక్కడ మీరు నాకు ఫైనాన్షియల్ గా కూలీ పని మిగులుతుంది అనుకోకండి, డబ్బులు పెట్టినా కూడా కూలీ వాళ్ళు దొరకట్లేదు, పర్ఫెక్ట్ గా పని చేయట్లేదు. సో మా టీచర్స్ అందరూ కూడా నాకు అలా వచ్చి సపోర్ట్ చేశారు. అది కూడా ఒక కార్యక్రమం ఉంది. మీరు కూడా ఎవరైనా అంటే అక్కడ మళ్ళీ మనకి చక్కగా ఫుడ్ ఉంటుంది, ఎంజాయ్మెంట్ ఉంటుంది, అన్నీ ఉంటది. అంటే దీన్ని మళ్ళీ మీరు తప్పుగా అనుకోకండి, ఎందుకంటే మీరు నాకే చేయాలని ఏం కాదు, పక్కన ఏ ఫార్మర్ ఉన్నా ఎవరున్నా కూడా వ్యవసాయంలోనే సాయం ఉందండి. అది మర్చిపోయాం కాబట్టి అందరూ వ్యవసాయాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ వస్తున్నారు. Again we are getting the same problem, labour. అంటే వాళ్ళకి ఇచ్చిన ఇచ్చినా కూడా పర్ఫెక్షన్ అనేది లేదు పనిలో. ఆ మొక్క మీద పర్ఫెక్షన్ ఎప్పుడు చేస్తారంటే మొక్క మీద ప్రేమ ఉన్న వాళ్ళే చేస్తారు. మంచి ఆపర్చునిటీని ఆంటీ నాకు ఇచ్చారు, thank you very much. మీరందరికీ కూడా నా నెంబర్ కావాలంటే తీసుకోవచ్చు, ఒకసారి చెప్తాను. వెంకటాయపాలెంకి ఒక త్రీ కిలోమీటర్స్ లోపల ఉంటుందండి. Nine eight double six double one double zero three four.
Phone number మన గ్రూప్ లో ఉందండి, కుటుంబ కుమారి.
అది పుష్టి ఆర్గానిక్స్ అది ఒక సెపరేట్ గ్రూప్ కూడా ఉందండి. అంటే అంతా అది రైతులకి మీరు ఇంకా మీ దగ్గర చెప్తున్నాను కదా, టెర్రస్ గార్డెన్ లో మీకు ప్రొడక్ట్ ఎక్కువ వచ్చింది అనుకోండి, ప్రొడక్ట్ ఎక్కువ వస్తే షేర్ చేయడానికి పక్కన వాళ్ళకి ఇవ్వాలంటే కూడా తీసుకుంటారో లేదా, ఎవరు వెళ్తారు, ఇలాంటి టైం బీయింగ్ కూడా ఉంది కదా. సో నాకు పంపించండి ప్లీజ్. మా ఇల్లు road number thirteen, Kaviraj Nagar, opposite district court. మా తోట వెంకటాపాలెంకి కొంచెం త్రీ కిలోమీటర్స్ లోపలికి, కొత్త కలెక్టరేట్ ఉంది కదండి, అక్కడి నుంచి ఒక టూ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళాలి. You will enjoy. ఊళ్ళో లోపల శ్రీనివాస్ రెడ్డి గారి తోట దాటాక ఉంటుంది. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కాలువ దాట అదే మీ you enjoy ఇలా ఆ పని అయితే ఇస్తానని మాత్రం నమ్మకంగా చెప్తున్నాను. ఫుడ్ సంగతి అయితే ఫుడ్ కూడా ఇస్తాను నేను, ఏదో. Okay, thank you. Please support me. Farmers బాగా సపోర్ట్ చేయండి, న్యాచురల్ ఫుడ్ తినండి, న్యాచురల్ గానే ఉండండి, బ్రాడ్ గా ఆలోచించండి. Be happy. Thank you very much.
ఎవరి వాళ్ళు ఇంట్రడక్షన్ చేసుకోండి.
రాణి అండి. నేను కొత్తగా త్రీ మంత్స్ బ్యాక్ జాయిన్ అయ్యాను. మా ఇల్లు మహేంద్ర షోరూమ్ పక్కన, గోపాలపురం మహేంద్ర షోరూమ్ పక్కనే. నాది మిద్దె తోట కాదు, ఈ ఫ్రంట్ యార్డ్. మొన్న సపోటాలు, పనస పెట్టాను, అరటి గెలలు. అట్లా నేను ఇంకా బాగా ఆర్గనైజ్గా చేయలేదు. వన్ ఇయర్ అయింది నేను స్టార్ట్ చేసి. కానీ సిటీజీలో జాయిన్ అయ్యాక నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
కొన్ని మొక్కల పేర్లు నాకు తెలియదు. వీళ్ళ నుంచి చాలా మా ఫ్రెండ్స్ నుంచి ఆ పూల మొక్కల పేర్లు, పళ్ళ మొక్కల పేర్లు, ఆ పళ్ళ మొక్కలు, తీగలు, కొన్ని తెలియని వాటిని ఎంతో అందంగా పూల రూపంలో పూలు పూసినవి చూస్తుంటే ఆహా నేను చాలా మిస్ అయ్యా, ఇంకా చాలా ఉంది నేను చేయాల్సింది అనిపించింది. నేను సిటీజీ గ్రూప్ ను చాలా ఫాలో అవుతున్నాను. నాకు చాలా హ్యాపీగా కూడా ఉంది ఇందులో జాయిన్ అవ్వడం. నేను కూడా చాలా రకాల పళ్ళ మొక్కలు వేసాను. సిక్స్ హండ్రెడ్ యాడ్స్ ఉంది మా ఇంటి ముందు. అన్ని రకాల పళ్ళ మొక్కలు, పూల మొక్కలు, తీగలు అన్ని వేసాను, క్రోటన్స్ కూడా. కానీ కొంతమంది శ్రీనివాస్ సార్ వాళ్ళని చూశాక ఇంకా నేను చాలా నేర్చుకోవాలి, ఇంకా చాలా ఉంది నేను చేయాల్సింది అనిపిస్తుంది. Thank you CTG అందరికీ కూడా నమస్కారం. అందరికీ.